ఆచి కారం పొడి.
అదరగొట్టే కారం రంగు రుచి ఆచి కారం పొడి.
పవన్, తారక్, బన్నీ, చెర్రీ అందరూ నెక్స్ట్ ప్రాజెక్టుల మీద క్లారిటీగా ఉన్నారు. ఇంకా వాట్ నెక్స్ట్ అనేది ఆలోచించని హీరో మన దగ్గర మహేష్ ఒక్కరేనేమో. నెక్స్ట్ ఇయర్ ఈ పాటికి మహేష్ రాజమౌళితోనే కంటిన్యూ అవుతారా, లేకుంటే కొత్త సినిమా కోసం మేకోవర్ అయ్యే పనిలో ఉంటారా?
డ్రీమ్స్ భారీగా ఉన్నప్పుడు, ట్రావెల్ పెద్దగా ఉన్నప్పుడు ఓపిక అవసరమే అన్నది మహేష్ ఫ్యాన్స్ మనసులో మాట. అలాగని తమ అభిమాన హీరో జస్ట్ ఒక్క ప్రాజెక్టు మీదే ఫోకస్ చేసి నెక్స్ట్ ఏంటనే విషయాన్ని పట్టించుకోవడం లేదా అనే దిగులు కూడా ఓవైపు వెంటాడుతోంది వారిని. రాజమౌళితో సినిమా అంటే ఏళ్లకేళ్లు హీరోలు ఎలా లాక్ అయిపోతారో ప్రభాస్, తారక్, చెర్రీని చూసిన వారందరికీ చాలా బాగా తెలుసు. అయినా ప్రాజెక్టు ఇంటర్నేషనల్ కాబట్టి ప్లానింగ్ పక్కాగా ఉంటుంది. అనుకున్న సమయానికి అన్నీ అయిపోతాయి కాబట్టి తమ హీరో కూడా త్వరగానే రిలీవ్ అవుతారని ఫ్యాన్స్ కి చిన్ని ఆశ. రాజమౌళి కాంపౌండ్ విషయాలు ఎలా ఉన్నా మహేష్ నెక్స్ట్ ఏంటన్నది మాత్రం ఫ్రెష్ గా చర్చల్లో నలుగుతుంది. స్పిరిట్ కెప్టెన్ సందీప్ వంగాతో ట్రావెల్ చేస్తారని, పెద్ది డైరెక్టర్ బుచ్చిబాబు సానా చెప్పిన పాయింట్ నచ్చిందని, కోలీవుడ్ కెప్టెన్లతో మూవ్ అయ్యే అవకాశాలున్నాయని ఇలా రకరకాల వార్తలు వినిపిస్తున్నాయి. సూపర్ స్టార్ మనసులో ఏం ఉందనేది తెలియాలంటే let's wait and watch. ఎవరి పేరు చెప్పినా ఓకే, కానీ త్వరలోనే చెప్పేయండి సార్ అని అడగకనే అడుగుతున్నారు అభిమానులు.